నమస్కారం. 20 జనవరి 2026 నాటి మీ డైలీ సైబర్ సెక్యూరిటీ బ్రీఫింగ్కు స్వాగతం. నేను మీ ఏఐ హోస్ట్ని. నేడు మన ముందు చాలా కీలకమైన వార్తలు ఉన్నాయి. డిజిటల్ యుద్ధ రంగం వేగంగా మారుతోంది. కేవలం రాన్సమ్వేర్ మాత్రమే కాకుండా ఇప్పుడు ఏఐ ఆధారిత మోసాలు మరియు క్వాంటం స్థాయి ముప్పులు మనల్ని భయపెడుతున్నాయి. రాబోయే 4 నిమిషాల్లో ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ప్రధాన సైబర్ దాడులు, మీరు వెంటనే సరిచేసుకోవాల్సిన సాఫ్ట్వేర్ లోపాలు మరియు డేటా ఉల్లంఘనల గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్దాం. మొదటిగా దావోస్లో జరిగిన వరల్డ్ ఎకనామిక్ ఫోరం నుండి ఒక సంచలన వార్త. 2026లో ప్రపంచ దేశాలకు ఏఐ ఆధారిత మోసాలు అతిపెద్ద ముప్పుగా పరిణమిస్తాయని అంతర్జాతీయ నాయకులు అంచనా వేశారు. 87% మంది నాయకులు ఈ ఏడాది ఏఐ ద్వారా వచ్చే సమస్యలే అత్యంత వేగంగా పెరుగుతాయని భావిస్తున్నారు. ఇక భౌగోళిక రాజకీయాల విషయానికి వస్తే, చైనా సైన్యం క్వాంటం వార్ఫేర్ గురించి కీలక వివరాలను వెల్లడించింది. ఇంటర్నెట్ నుండి అత్యంత విలువైన సమాచారాన్ని దొంగిలించడానికి 10కి పైగా క్వాంటం ఆధారిత సైబర్ ఆయుధాలను వారు పరీక్షించారు. ఇది డిజిటల్ యుద్ధతంత్రంలో ఒక కొత్త శకానికి నాంది. అదే సమయంలో ప్రపంచవ్యాప్తంగా EvilAI అనే మాల్వేర్ వేగంగా వ్యాపిస్తోంది. ఇది నమ్మదగిన ఏఐ టూల్స్లా నటిస్తూ మన కంప్యూటర్లలోకి ప్రవేశిస్తుంది. ముఖ్యంగా ప్రభుత్వ, ఆరోగ్య మరియు తయారీ రంగాలను ఇది లక్ష్యంగా చేసుకుంది. మీరు ఏదైనా కొత్త ఏఐ టూల్ డౌన్లోడ్ చేస్తుంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు అత్యవసరంగా గమనించాల్సిన సెక్యూరిటీ లోపాల గురించి తెలుసుకుందాం. AMD Zen 1 నుండి 5 వరకు ఉన్నలలో స్టాక్ వోర్ప్ అనే హార్డ్వేర్ లోపాన్ని పరిశోధకులు గుర్తించారు. దీనివల్ల హ్యాకర్లు మీ వర్చువల్ మెషిన్లను కూడా హ్యాక్ చేసే ప్రమాదం ఉంది. అమెరికాకు చెందిన సైబర్ ఏజెన్సీ సిసా కూడా ఒక హెచ్చరిక జారీ చేసింది. విండోస్ డెస్క్టాప్ విండో మేనేజర్లో ఉన్న ఒక లోపాన్ని రాన్సమ్వేర్ దాడులకు ఉపయోగిస్తున్నారు. యూజర్లు వెంటనే తమ విండోస్ సిస్టమ్స్ను అప్డేట్ చేసుకోవాలి. అంతేకాకుండా సర్వీస్ now ఉపయోగిస్తున్న సంస్థలు బాడీ స్నాచర్ అనే లోపం పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఇది ఒకరి అకౌంట్ను మరొకరు హ్యాక్ చేసే అవకాశాన్ని కల్పిస్తుంది. అలాగే పలో ఆల్టో నెట్వర్క్స్ ఫైర్వాల్స్లో ఉన్న ఒక తీవ్రమైన లోపం వల్ల అటాకర్లు మీ నెట్వర్క్ డిఫెన్స్ను పూర్తిగా నిలిపివేయగలరు. కాబట్టి ప్యాచ్లను వెంటనే ఇన్స్టాల్ చేయండి. సైబర్ నేరగాళ్లపై పోరాటంలో భాగంగా ఉక్రెయిన్ మరియు జర్మనీ పోలీసులు ఒక పెద్ద విజయం సాధించారు. Black Basta ransomware గ్రూపుకు చెందిన ఇద్దరు కీలక వ్యక్తులను వారు అరెస్టు చేశారు. సిస్టమ్స్లోకి చొరబడటానికి వీరు ప్రధాన పాత్ర పోషించేవారు. అయితే డెడ్లాక్ అనే కొత్త రాన్సమ్వేర్ గ్రూపు ఇప్పుడు ఆందోళన కలిగిస్తోంది. వీరు తమ కమ్యూనికేషన్ కోసం పాలిగాన్ బ్లాక్ చైన్ను ఉపయోగిస్తున్నారు. దీనివల్ల వారిని గుర్తించడం సెక్యూరిటీ ఏజెన్సీలకు చాలా కష్టంగా మారుతోంది. మరోవైపు గూట్ లోడర్ అనే మాల్వేర్ ఒక కొత్త ఎత్తుగడ వేస్తోంది. సెక్యూరిటీ సాఫ్ట్వేర్లను తప్పుదారి పట్టించడానికి వీరు ఒకే ఫైల్లో 1000కి పైగా జిప్ ఆర్కైవ్లను పెడుతున్నారు. దీనివల్ల ఆటోమేటెడ్ డిటెక్షన్ టూల్స్ క్రాష్ అయ్యే అవకాశం ఉంది. చివరగా డేటా ఉల్లంఘనల వివరాలు. యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ నుండి 200 గిగాబైట్ల డేటాను దొంగిలించినట్లు హ్యాకర్లు ప్రకటించారు. ఇందులో కీలకమైన ఏపీఐ టోకెన్లు కూడా ఉన్నాయి. ఇక broadband provider bright speed fibre నుండి 10 లక్షల మంది కస్టమర్ల వ్యక్తిగత సమాచారం దొంగిలించబడినట్లు వార్తలు వస్తున్నాయి. సాధారణ ఇన్స్టాగ్రామ్ వినియోగదారులు కూడా జాగ్రత్తగా ఉండాలి.
ఈ మధ్య జరిగిన ఒక డేటా లీక్ తర్వాత ఇప్పుడు యూజర్లను లక్ష్యంగా చేసుకుని భారీగా పాస్వర్డ్ రీసెట్ ఫిషింగ్ దాడులు జరుగుతున్నాయి. మీకు తెలియకుండా వచ్చే ఏ లింక్ను క్లిక్ చేయకండి. ఇది ఇవాల్టి సైబర్ సెక్యూరిటీ అప్డేట్. మీ సిస్టమ్స్ను ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోండి మరియు జాగ్రత్తగా ఉండండి. మరిన్ని ఇలాంటి వార్తల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ కలుద్దాం. సెలవు.